హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లలిత. ఈరోజు నా జర్నీ గురించి నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. లలిత గ్రాఫిక్ డిజైనర్ అనే ట్యాగ్ నాకు ఊరికినే ఏం రాలేదు. ఈ రోజుటికి కూడా కొంతమంది అయినా నన్ను గుర్తిస్తున్నారు అంటే అది ఒక్కసారిగా వచ్చిన గుర్తింపు అస్సలు కాదు. నేను ఏం చేయాలో తెలియక, ఎటు వెళ్ళాలో తెలియని స్థితిలో నిశ్శబ్దంగా గడిచిన రోజులు ఎన్నో ఉన్నాయి. అప్పుడు మొదలుపెట్టాను డిజైనింగ్ అనేది. నాకు నేనే ప్రాక్టీస్ చేసేదాన్ని, చాలా ప్రాక్టీస్ చేసేదాన్ని. స్టార్టింగ్లో అస్సలు అప్రిషియేషన్స్ వచ్చేవి కాదు. అయినా సరే నేను బాధపడలేదు. ఒక గ్రాఫిక్ డిజైనర్గా డిజైనింగ్లో నేనేం నేర్చుకున్నాను? ఓన్లీ స్కిల్ మాత్రమే కాదు, ఒక డిజైన్ చేసేటప్పుడు ఎంత పేషెన్స్గా ఉండాలి, ఎంత క్వాలిటీతో వర్క్ చేయాలి అనేది నేర్చుకున్నాను. అంతేకాదు, ప్రతి చిన్న డీటెయిల్లో కూడా ఎంత పెద్ద పవర్ దాగి ఉందో అనిపించేది. నేను ఎప్పుడూ అనుకుంటాను, నేను చేసే ప్రతి డిజైన్ వెనుక అందం కంటే ముందు ఒక అర్థం ఉండాలని నేర్చుకున్నాను. ఈరోజు నేను హ్యాపీగా ఉన్నానని కాదు, నేను చాలా క్లారిటీగా ఉన్నాను. నేను చేస్తున్న పని మీద నాకు నమ్మకం ఉంది, ఏ రోజుకైనా నేను మంచి పొజిషన్కి వెళ్తాను అని. ఇది ఎండ్ కాదు, ఇది నేను నిజంగా డిజైనర్గా నిలబడిన దశ. ముందు ముందు ఇంకా నేర్చుకోవాలి, ఇంకా క్రియేట్ చేయాలి. కానీ ఇప్పుడు నేను నా దారిలో నడుస్తున్నాను. నాకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నేను డిజైన్ చేసి ఇచ్చిన తర్వాత నా కస్టమర్స్ ఎంతో ప్రేమతో నాకు ఇచ్చిన రివ్యూ నేను ఎప్పటికీ మర్చిపోలేను. నన్ను నమ్మి నాకు వర్క్ ఇచ్చిన ప్రతి క్లయింట్కి చాలా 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 ధన్యవాదాలు మనస్ఫూర్తిగా. నా వీడియోస్లో నేను గ్రాఫిక్ డిజైనింగ్ వీడియోస్తో పాటు డివోషనల్ కూడా పెడతాను. ఎందుకు అంటే ఏ వర్క్ చేసినా నాకు దేవుణ్ణి తలుచుకోవడం చాలా అలవాటు. ఒక్కసారి దేవుణ్ణి చూడగానే మనసంతా పాజిటివ్ వైబ్స్తో ఉండిపోతుంది. అప్పుడు డిజైన్ కూడా పాజిటివ్గానే అవుతుంది. ఆ పరమశివుని ఆశీస్సులు, అంతేకాకుండా పైడితల్లమ్మ తల్లి ఆశీస్సులతో నేను ఇంకా ముందుకెళ్తానని, వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించండి, ఆదరించండి.